పోతన భాగవతము తృతీయ స్కందము ద్వితీయ భాగము. ధరణీ దివిజులు శృతులను నరవర అమ్మేటి ముఖమునన్ బుడముట భూసురుడఖిల వర్ణములకున్ గురుడన్ ముఖ్యుండు నయ్య గుణరత్ననిధి. ఓ సుగుణభూషణ విదుర, వేదములు బ్రాహ్మణులు నా ఆదిపురుషుని ముఖము నుండి వెలువడిన కారణమున బ్రాహ్మణుడు అన్ని వర్ణముల వారికి గురువైను ముఖ్యుడును అయినని తెలుసుకొనుము. హరినామాంకిత సత్కథామృత రసవ్యాలోలుడైనట్టి సత్పురుష శ్రేష్ఠుడు సత్కథాలవణవాపూరంబుదాగ్రోలునే వరమందారమరంద పానకుతక స్వాంత ద్విరేపంబు సత్వరమైపోవునే చేదువేములకు దద్గంధానుమోదాత్మమై. శ్రీహరి గుణ విశేషములతోనున్న సత్కథామృత సారపానరతుడయ్యున్న పరమశ్రేష్ఠుడు ఇతర నిస్సార సాంసారిక కథలనే లవణ జలపానము చేయగోరున శ్రేష్టమైన మందార మకరందపాన పిపాసులైన భ్రమరము చేదు వేప పువ్వులచే ఆకర్షింపబడి త్వరపడి పోవునా. హరి మహిమముదన్నాభి సరసిజ సంజాతుడైన చతురాననుడున్ బరికించి ఎరుగడనిన ఇతర మనుజుల జప్పనేల తత్వజ్ఞనిధి. శ్రీహరి యొక్క మహిమలను అతని నాభీకమలమందుద్భవించిన చతుర్ముఖ బ్రహ్మకే ఎంత పరికించి చూచినా అవగతము కానిచో ఇతర మనుజులకు ఏమి తెలియను. హరి చరణారవిందయుగళార్చ ఆర్చన సన్నుత భక్తి యోగముల్ నిరతము గల్గు వారె భవనీరజ గర్భుల కందరాని భాసుర పదమందు చేరుదురు సూరిజనస్తవ నీయ అట్టి సత్పురుషుల పూర్వజన్మ ఫలమున్ గడుతింపదరంబే ఏరికిన్. శ్రీహరి పాదపద్మముల గర్చన చేయుట, స్తుతించుట భక్తయోగ సాధనలకు మిక్కిలి భక్తి శ్రద్ధలతో ఆచరించు వారే బ్రహ్మరుద్రాదులకు కూడా లభింపని దివ్య పదాన్ని చేరుదురు. ఓ పండిత పూజిత విదుర, అట్టి సత్పురుషుల పూర్వజన్మల సుకృతమును అంచనా వేయుటికి ఎవరికైనా సాధ్యపడునా?
ఈ జలమందు నీ కమలమే గతినుద్భవమయ్యే నుంటిని నీ జలజాత పీఠమునే గతి నుంటి బధాక్య ఎద్ది నాకీ జననమ్మునొందుటకు నెయ్యది హేతువు బుద్ధి జాడనే యోజన రంగనలేని పయోరుహ గర్భుడు విస్మితాత్ముడై. శ్రీ మహావిష్ణువు తన నాభీదేశము నుండి కమలమును సృష్టించి అందు తన కళాంశమును నిలిపి బ్రహ్మదేవుని సృజించెను. అంతా ఆ బ్రహ్మదేవుడిట్లు తలపోసెను. ఆహా, ఏమిటి అద్భుతం! అంతా జలమయము. ఈ జలరాశిలో ఈ కమలమెట్లు ఉద్భవించినది. నేనొక్కడిని ఈ జలజాత పీఠమును ఎట్లుంటిని? నా నామమేమిటి? నేను ఇట్లు ఉద్భవించడం కారణమేమిటి? బుద్ధిచే ఎంత యోచించినను ఈ విధానమేమిటో తెలియకున్నది అని బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయాను. కని ఎన్నిశ్చల భక్తి యోగమహిమన్ గంజాత గర్భుండు శోభన చారిత్రు జగత్పవిత్రు విలసత్పదాకళత్రున్ సుధాసన ముఖ్య స్తుతి పాతృదానవచ మూజైత్రున్ దళత్ప దళప దళత్పద్మనేత్రు నవీనోజ్వల నీలమేఘునిభ్రగాత్రున్ భక్ష్యభరాట్పతున్. అప్పుడు ఆ చతుర్ముఖ బ్రహ్మ నిశ్చలమైన భక్తి యోగముచే ఆ సుందర చరిత్రుడు, జగత్ పవిత్రుడు, ప్రకాశించే లక్ష్మీపతి, దేవతా ప్రముఖులందరిచే స్తుతింపబడవాడు, దానవ సైన్య విజేత, పద్మపత్రనేత్రుడు, నిత్య నూతన ఉజ్వల నీలమేఘ శరీరుడు, గరుడ వాహనుడు అయిన ఆ శ్రీహరిని గాంచెను. అలగ ఫణాతపత్రణిచ యాగ్రసమంజిత నూత్ర రత్న నిర్మల రుచిచే యుగాంత తిమిరమ్ము నడంచి అకల్మషోల్ల సజ్జలము చేసి అందు నవసారసనాళసితైక భోగముంగలిగిన శేషతల్పమును గైకొనియున్న మహాత్మునొక్కనిన్. గొప్ప ఛత్రము వలె ఉండు ఫణిరాజ పడగల నుండి ప్రసరించు నిర్మల మణిరత్నకాంతులచే కల్పాంతాంధకార తిమిరమును తొలగించి అప్పుడే వెలసిన కలవం వలె ఉన్న శేషతల్ప సాయియే వెలుగొందుచున్న ఆ శ్రీహరిని గాంచెను. వరపీత కౌసేయ పరిధాన కాంతి సంధ్యాము ధరుచిన చయంబుగాగ గమనీయ హేమ సంకలిత కిరీటంబు రమణ కాంచన శిఖరంబుగాగ మౌనిత మౌక్తికైమాలకారుచి సానుపతిత నిర్ఝర పరంపరలుగాగ జలువందునవ తులసీదామకములు లాలిత తట ఔషధీలతలుగాగ వరభుజంబులు నికటస్థ వంశములుగా పదములంగడ పాద ప్రచేములుగా లలితగతి నొప్పు మరకతాచల విడంబి తాత్మదేహంబుగల మహాత్ము హరిని.
ఆదిశేషునిపై శయనించిన శ్రీహరి ధరించిన పట్టువస్త్రము యొక్క కాంతి సంధ్యాకాలమున మేఘం వలె కాంతి వలె ఉన్నది. బంగారు కిరీటము మేరుపర్వత శిఖరము వలె ఉన్నది. అతని మెడలోని ముత్యముల హారములు కొండలోయల్లోకి పడుతున్న సెలయేళ్ల వలె ఉన్నవి. మెడలోని తులసి దండలు సెలయేళ్ల తీరములు కదులుచున్న ఔషధీలతల్లా ఉన్నవి. ఆయన నాలుగు భుజములు సెలయేటి తీరములు గల వెదుళ్ల వలె ఉన్నవి. ఈ విధముగా విష్ణుమూర్తిని సర్వ విధములైన ప్రకృతి శోభలతో కూడిన మరకత పర్వతం వలె చూశాను. హారకలాప పుష్ప నిచయంబులజంజ ధనర్ఘరత్న కేయూరకరాంగుళీయక మహోజ్వల బాహు సహస్ర శాఖలొప్పారగ జూడనొప్పి భవనాత్మకలీలన దృష్ట మూల విస్ఫారిత భోగ విష్టేష్ట భాసిత చంద్ర భూరుహాకృతిన్. హారములు భూషణములు ధరించిన విష్ణుమూర్తి ఒక చందన వృక్షములాగా అమూల్యమైన మడులు తాపిన భుజకీర్తులతో ఉంగరములతో ఉన్న వేల సంఖ్యలో ఉన్న బాహువులు తను శాఖల వలె ఒప్పుచుండెను. పడగలను ఛత్రము వలె చుట్టి ఉన్నటువంటి ఆదిశేషునితో ఉండుటచే సర్పము జుట్టు కొన్న చందన వృక్షం వలె కనపట్టుచుండెను. విలసత్కుండలి రాజసఖ్యమున నుర్వీభృత స్వమాఖ్యమున్ సముజ్వలితోదార శిరో విభూషణ సహస్ర స్వర్ణ కూటంబులన్ సలిలావాసదజారు కౌస్తుభ విరాజదత్న గర్భంబులన్ నలిలాక్షుడు కనుంగొరంగదగ మైనకావీన భృద్గతిన్ మైనకావని భృద్గతిన్. సర్పరాజముతో స్నేహము చేయుచు భూదేవిని ధరించి మణులతో వెలుగొందు కిరీటము బంగారు శిఖరం వలె ఉండగా కౌస్తుభరత్నము యురమును ధరించిన వాడగు శ్రీమన్నారాయణుడు మైనాక పర్వతం వలె చూడముచ్చటగా దర్శనమిచ్చెను. వరయోగీంద్రులు యోగ మార్గముల భావం మందు నేని మనోహర రూపంబు దలచి ఏ గుణగణ ధాన్యంబుగా విందురు అపురుష శ్రేష్ఠ పరిగ్రహంబునకై పొల్పార దధ్యాన గోచరమూర్తిం ధరిందుగాదే పరమోత్సాహుండనై మాధవా. చతుర్ముఖ బ్రహ్మ శ్రీ మహావిష్ణువునిలా స్తుతించెను. ఓ మాధవ, యోగేంద్ర శ్రేష్ఠులు యోగ మార్గమును భావన చేసి నీ యొక్క మనోహర రూపమును స్మరించి నీ గుణగణములను మననం చేసుకుని ధ్యానింతును. ఆ పరమశ్రేష్ఠుడు అయిన నీ యొక్క అనుగ్రహమునకై పరితపించి ఆ నీ యొక్క ధ్యానగోచర మూర్తిని పరమోత్సాహుండనై ధారణ చేసేదనుగాక.
అరయ సమస్త భూత హృదయములయందు వసించి ఏకమై పరగు సుహృతికి సుహృత్కి అనుగుణ భాసుదు ధర్ముడవున్ మరా పరమేశ్వరుడవును తనర్చుచు సజ్జన దుర్లభమైన ఎట్టి సుస్థిరమగు సర్వభూత దయచో బొడగానవత్తు వచ్చుతా. ప్రభు యోచింపగా సమస్త జీవుల హృదయాంతరవాసమైన నీవు ఏకమైన అద్వితీయుడవు, సుహృద్ధర్మ ప్రకాశకుడవు, పరమేశ్వరుడవై అతిశయించుచును సజ్జనులకు కూడా సులభ సాధ్యము గాని సుస్థిరమైన సర్వభూత దయాసాగరునిగా రూపొందినవాడవు.